Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. రాజుతో కావ్యకు విడాకులు ఇవ్వాలని అపర్ణ నిర్ణయించుకుంటుందండి. లాయర్ ద్వారా విడాకులు పేపర్స్ తెప్పిస్తుంది. మాయ ద్వారా రాజు బిడ్డను కనడంతో ఆమెతో రాజు పెళ్లి జరిపించి ఇంటికి పెద్ద కోడలుగా మాయకు స్థానం ఇవ్వాలని అపర్ణ నిర్ణయించుకుంటుంది. కానీ రాజుకు విడాకులు ఇవ్వడానికి కార్య అంగీకరించదు. ఏ న్యాయస్థానం ఇవ్వని తీర్పు మీరెలా ఇస్తారని అపర్ణను ఎదిరించి మాట్లాడుతుంది కావ్య. తప్పు చేసిన రాజును వదిలిపెట్టి నాకు ఇలా అన్యాయం చేస్తారని అపర్ణను కడిగి పారేస్తుంది కావ్య. నేను దుగ్గిరాలి ఇంటి కోడలుగా నా బాధ్యతలు మొత్తం సక్రమంగా నిర్వర్తిస్తూ వస్తున్నానని కావ్య అంటుంది. నా భర్త ఓ బిడ్డను తెచ్చినా, ఆ బిడ్డ తల్లిని తీసుకొచ్చినా నేను వీధికి ఎక్కలేదు. రాజు భార్యగా ఆయన మంచి చెడు గురించి, తప్పు ఒప్పుల గురించి, సుఖదుఖాల గురించి అన్నీ కలిసే పంచుకోవాలని అనుకుంటున్నాను నేను. కాబట్టి నేను విడాకులు ఇచ్చే ప్రసక్తే లేదని కావ్య కళాఖండిగా ఎదిరించి తేల్చి చెప్పేస్తుంది. కావ్య మాటలతో అపర్ణతో పాటు రుద్రాని, అక్కడున్న వాళ్ళందరూ, దుగ్గిరాల కుటుంబం మొత్తం షాక్ అయి స్టన్ అయి చూస్తూ ఉంటారు. కావ్య నిర్ణయాన్ని చెప్పిన తీరుపై ఇంద్రాదేవి ప్రశంసలు కురిపిస్తుంది. ఆడతనం అంటే ఇది. పెళ్లికి ముందే తొందరపడి సర్వస్వం సమర్పించుకున్న ఆడదానికి నా మనవరాలు ముందే నిలబడే అర్హత లేదని మాయకు జలకిచ్చి మాట్లాడేస్తుంది ఇంద్రాదేవి. ఇంద్రాదేవి మాటలతో మాయ ముఖం చిట్లించుకుంటుంది. విడాకులపై రాజు నిర్ణయాన్ని సీతారామయ్య కూడా అడ్డంగా దీని గురించి నేనేం మాట్లాడలేనని, నాకు అర్హత లేదని బదులిస్తాడు. విడాకుల టాపిక్ పక్కన పెట్టమని సీతారామయ్య అందరికీ గట్టిగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అపర్ణను ఒంటరిగా కలిసిన ఇంద్రాదేవి కోడలి దుమ్ము దులిపేస్తుంది. నీ పరివారం అంతా ఎక్కడ అంటూ సెటైర్స్ వేస్తుంది. నువ్వు కోటకు మహారాణివి, నువ్వు ఆజ్ఞలు వేస్తే పాటించడమే తప్పితే ఈ ఇంట్లో నీకు ఎవరు ఎదురు నిలబడలేరు అంటూ నిష్టర్గంగా మాట్లాడుతుంది. కావ్యకు విడాకులు ఇప్పించి మాయకు రాజుకు పెళ్లి చేయాలనే ఆలోచనను నువ్వు మానుకుంటేనే మంచిది కుదరని అపర్ణతో అంటుంది ఇంద్రాదేవి. కొడుకు సంతోషం గురించి ఆలోచించి కావ్యకు ఎలా అన్యాయం చేస్తానని అపర్ణ ప్రశ్నల మీద ప్రశ్నలు ఇంద్రాదేవి మీద వదులుతుంది. విడాకులు ఇప్పటి నుంచి కావ్యకు మంచే చేస్తున్నావని అపర్ణ అంటుంది. ఇష్టం లేని భర్తతో కాపురం చేయడం కంటే విడిపోయి తన జీవితం తను చూసుకుని సంతోషంగా బతకడమే మంచిది కదా అని ఇంద్రాదేవితో అపర్ణ అంటుంది. కావ్యకు రాజుకు అంటే ఇష్టం ఉందో లేదో చెప్పకుండా నువ్వెలా విడాకులు నిర్ణయించుకుంటావని అపర్ణను నిలదీస్తుంది ఇంద్రాదేవి. కావ్య ఇష్టాలతో తనకు పని లేదని అపర్ణ బదులిస్తుంది. కోర్టుకు మాత్రం అవసరమని ఇంద్రాదేవి చెబుతుంది. కావ్యకు ఇష్టం లేకుండా రాజు మాయా పెళ్లి ఎలా చేస్తావు, కావ్యలో ఏం లోపం ఉందని చూపిస్తావని క్లాస్ ఇస్తుంది ఇంద్రాదేవి.
ఇలాంటి మాటలకు స్టన్ అవుతుంది. నీకు ఈ ఇంటి అధికారాలు అప్పగించి ఇంటి పెద్దగా కోడలివని కాదు, అందరినీ సమానంగా చూస్తావనే ప్రిఫరెన్సే ఇచ్చాను. కానీ నీలో ఇంత స్వార్థం ఉందని నేను అనుకోలేదు. నువ్వు ఇంత నీచంగా ఆలోచిస్తావని కూడా అనుకోలేదు. కొడుకు గురించి ఆలోచించే కావ్యకు అన్యాయం చేస్తావని అపర్ణపై ఫైర్ అవుతుంది ఇంద్రాదేవి. దాంతో కావ్య విషయంలో నువ్వు తొందరపడి ఓ నిర్ణయం తీసుకున్నా నీకు అడ్డుగా నిలబడే మొదటి మనిషిని నేనే అవుతానని ఇంద్రాదేవి గట్టిగా క్లాస్ ఇస్తుంది. కావ్య కోసం ఎంత దూరమైనా వెళ్తానని అంటుంది. కావ్యకు ఇష్టం లేకుండా రాజుకు మాయకు పెళ్లి చేస్తే ఇంటి పరువు రోడ్డున పడుతుంది, రాజు అరెస్ట్ అవుతాడని ఇంద్రాదేవి అపర్ణను బెదిరిస్తుంది. కావ్యకు న్యాయం చేయడమే మంచిదని ఇంద్రాదేవి అపర్ణకు సర్ది చెప్పబోతుంది. అది జరగని పని అంటూ అపర్ణ బదులిస్తుంది. అయితే రాజు మాయకు పెళ్లి కూడా జరగదని ఇంద్రాదేవి కళాఖండిగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య విడాకులకు ఒప్పుకోకపోవడంతో మాయ షాక్ అవుతుంది. కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతే రాజుకు పెళ్లి చేసుకుని ఇంట్లోనే పర్మనెంట్గా సెటిల్ కావాలని అనుకుంటుంది. కానీ ఇలాంటి పప్పులేం ఉడకాయని కావ్య బదులిస్తుంది. ఇదే విషయం రుద్రాణితో చెబుతుంది మాయ. కావ్య పద్ధతి కనిపిస్తుంది, ఆమెను తక్కువగా అంచనా వేయొద్దని మాయతో అంటుంది రుద్రాణి. తేడావ‌స్తేఎవ‌రిని వ‌దిలిపెట్ట‌ద‌ని,ఇంటినికూడాపెట్రోల్ పోసి తగలబెట్టే రకమని కావ్యం గురించి మాయ క్లారిటీ ఇస్తుంది రుద్రాణి. ఈ జనరేషన్లో పుట్టిన ఈనాటి సావిత్రి కావ్య అని, విలువల కోసమే కానీ కష్టాలను భరిస్తుందని మాయతో చెబుతుంది రుద్రాణి. అపర్ణను రెచ్చగొడితే కావ్యను ఎదిరించి మీ పెళ్లి జరిపిస్తుంది. ఈసారి నేను వేయబోయే ప్లాన్తో మీ పెళ్లిని కావ్యనే స్వయంగా జరిపిస్తుందని మాయతో రుద్రాణి మాటిస్తుంది. అనుకోకుండా అక్కడికి స్వప్న రావడంతో ఆమె తన మాటలను విన్నదని ఇద్దరు కంగారు పడతారు. కానీ స్వప్న వారి మాటలు వినదు. మాయ రుద్రాణి రహస్యంగా మాట్లాడుకోవడం చూసి ఇద్దరికి క్లాస్ పీకుతుంది స్వప్న. స్వప్న మాటలకు రుద్రాణి భయపడిపోతుంది. మీ కోడలు అంతగా రెచ్చిపోతే మీరు ఎందుకు మౌనంగా ఉన్నారని రుద్రాణిని అడుగుతుంది మాయ. స్వప్న మామూలుది కాదండోయ్, ఆమెతో పెట్టుకోవద్దని అనుభవంతో ఈ మాట చెబుతున్నానని భయం భయంగా మాయతో అంటుంది రుద్రాణి. మీ కోడలికి మీరు ఇంతగానో భయపడతారా, అత్తనే అధికారం చూయించరా అని అంటుంది. తనకు విడాకులు ఇవ్వనని కానీ కావ్యకు thanks చెప్తాడు రాజు. నువ్వు విడాకులు ఇచ్చుంటే మాయతో నాకు మామ పెళ్లి చేసేదని కావ్యతో అంటాడు భయంగా. మాయను ఇచ్చి పెళ్లి చేస్తారని భయపడుతున్నారా, ఈ కావ్యకు దూరంగా వెళ్ళిపోవాల్సి వస్తుందని కంగారు పడుతున్నారా అని క్లారిటీగా చెప్పండి అని రాజును అడుగుతుంది ప్రేమగా కావ్య. మాయ మంచిదే అయితే నేను విడాకులు ఇచ్చినా పర్లేదు అని రాజును అడుగుతుంది కావ్య. నువ్వు నాకు ఎందుకు విడాకులు ఇస్తావు, జీవితాంతం నన్ను నువ్వు సాధిస్తావని ఉంటావని కావ్యతో అంటాడు రాజు. తన మాటలతో రాజును ముప్పు తిప్పలు పెడుతుంది కావ్య. నా ప్రాణం మాత్రం ఇప్పుడు హాయి హాయిగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉందని రాజు ప్రేమగా కావ్యతో అంటాడు. నా మీద అసలు మీకు ప్రేమ లేదు కదా, మాయ అనే గండం నుంచి తప్పించినందుకు నేను ఎంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నప్పుడు నేను ఇంకా ఎక్కడ ఎందుకు ఉండాలి, ఇప్పుడే విడాకులు ఇస్తానని అత్తయ్యతో చెప్పి పుట్టింటికి వెళ్ళిపోతానని రాజును ఆట పట్టిస్తుంది కావ్య. పెళ్లి రోజు పిలిస్తే నాలుగు అక్షింతలు వేసి వెళ్ళిపోతానని ఏడుస్తున్నట్లు నటిస్తుంది కావ్య. నేను విడాకులు ఇవ్వనని అన్నాను సరే, మరి మీరెందుకు మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయారని భర్తను అడుగుతుంది కావ్య. నిజం చెప్పండి, నా మీద ప్రేమ ఉందా లేదా అని రాజును ప్రశ్నిస్తుంది కావ్య. ప్రేమ ఉందని అంటే సంకి ఎక్కి కూర్చుంటావు, లేదంటే విడాకులు ఇస్తామని అంటావు, నీతో ఏం మాట్లాడినా చిక్కేనని కావ్యకు సమాధానమిస్తాడు రాజు. మీ మనసులో నా మీద ప్రేమ లేకపోతే ఎందుకలా మాట్లాడతారు, ఇప్పుడు కారణాలు చెప్పలేనని ఎందుకంటారని భర్తను నిలదీస్తుంది కావ్య. చిన్న రాక్షసి పోయి పెద్ద రాక్షసి నోట్లో పడకుండా ఉండకూడదని అలా అన్నానని కావ్యతో చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు రాజ్. మాయా రాజు పెళ్ళి అయితే మనకు ఒరిగేది ఏం లేదని తల్లితో అంటాడు రాహుల్. మాయ రాజ్ పెళ్లి జరిగితే కావ్యకు ఇంట్లో ఏ స్థానం లేకుండా పోతుందని, అప్పుడే కావ్య తనంతట తానే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని రుద్రాని అంటుంది. మాయను పెళ్లి చేసుకున్న రాజు క్షణ ఇద్దరు అడుగు తొలగిపోతుందని రుద్రాని తన ప్లాన్ మొత్తం రాహుల్కు చెబుతుంది. రాజుకు విడాకులు ఇవ్వనని మరోసారి కావ్యను అడుగుతుంది అపర్ణ. విడాకుల విషయంలో తన నిర్ణయం మారదని కావ్య కళాఖండిగా చెప్తుంది. అయితే రాజు మాయ పెళ్లి విషయంలో నీకు ఎలాంటి అభ్యంతరం లేదని నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ మీద సంతకం చేయమని కావ్య ముందు పేపర్స్ పెడుతుంది అపర్ణ. ఆమె మాటలతో కావ్య, రాజు షాక్ అవుతారు. Thanks for watching this video. Please subscribe my channel.